హాయ్ అండి, నేను మీ Vahini. Welcome to our channel Tarak Vahini TET and DSC. ఈ ఛానల్లో ఏపీ టెట్ టు DSC pi everyday video classes అనేవి ఉంటాయి. అండ్ వాటిపైన ఎయిమ్ ఫర్ DSC అనే టెలిగ్రామ్ గ్రూప్ లో ఎవ్రీ సండే 7:30 PM కి వీక్లీ టెస్ట్ అనేది ఫ్రీగా ఉంటుంది. సో ఈ రోజు ఈ వీడియో చేయడానికి గల రీజన్ ఏంటంటే, సో ఎలా మేనేజ్ చేశాను, తెలుగుకి ఏమైనా నోట్స్ రాసుకున్నారని అడుగుతున్నారు. ప్రతి టెక్స్ట్ బుక్ లో వెనకాల ఎక్సర్సైజెస్ అన్ని క్లియర్ గా చేసి పెట్టుకున్నాను. అండ్ వాటికి ఇంకా ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ ఏదైనా నాకు తెలిస్తే ఆ పక్కనే రాసుకున్నాను అనమాట టెక్స్ట్ బుక్ లోని. తెలుగుకి మాత్రం నేను ఎలాంటి నోట్స్ ప్రిపేర్ చేయలేదు. అలాగే పాత్రలు సన్నివేశాలు వచ్చిన దగ్గర నేను మీకు 7th class Telugu చెప్పినప్పుడు మీరు చూసే ఉంటారు, అక్కడ అండర్లైన్ చేసి ఇంకా ఎవరు ఎవరితో అన్నారు ఇలాంటివన్నీ కూడా ఒక దగ్గర పెట్టుకున్నాను అనమాట. ఆ లెసన్ తీయగానే ఇంకా కేవలం అవే చూసుకుంటా వెళ్ళిపోతే నాకు రివిజన్ అయిపోతుంది. సో ఆ విధంగా అయితే నేను తెలుగు అయితే నోట్స్ అయితే రాయలేదు, టెక్స్ట్ బుక్స్ మాత్రమే అలా ప్రిపేర్ అవుతూ వచ్చాను. మరి గ్రామర్ పరంగా సపరేట్ గా ప్రిపేర్ అవ్వలేదా అని మీకు డౌట్ రావచ్చు. ఫస్ట్ నేను ఏం చేశాను, థర్డ్ క్లాస్ నుంచి 10th class వరకు లెసన్స్, ఆథర్స్, వాళ్ళ రచనలు అన్నీ చదివి వెనకాల ఉన్న అర్థాలు ఒకరోజు మొత్తం అన్నీ ఫిల్ చేస్తాను, గ్రామర్ అంతా ఫిల్ చేస్తాను. చేసిన తర్వాత అర్థాలు ఒకరోజు, పర్యాయ పదాలు ఒకరోజు, అంటే థర్డ్ క్లాస్ లో పర్యాయ పదాలు, ఫోర్త్ క్లాస్ లో పర్యాయ పదాలు, ఫిఫ్త్ క్లాస్ లో, సిక్స్త్ క్లాస్ లో, సెవెంత్ క్లాస్ లో, ఎయిత్ క్లాస్ లో, నైన్త్, 10th, అలా మొత్తం పర్యాయ పదాలన్నీ ఒక్కసారి ప్రిపేర్ అయ్యేదాన్ని. వాటిలో నాకు రాదు, ఇంకా నేను ఇది కన్ఫ్యూజ్ అవుతాను అనుకునే పర్యాయ పదాలు మాత్రం సపరేట్ గా నోట్స్ లో రాసేదాన్ని. ఒకసారి చూపిస్తాను మీకు. సో ఇది తెలుగుకి పెట్టాను అనమాట. నాకు ఏవి డౌట్ ఉంటే అవి మాత్రమే నోట్స్ లో రాసుకున్నాను. తెలుగుకి సంబంధించి ఇదిగో ఛందస్సు, ఇలా ఇది కూడా నేను ఎక్కడి నుంచో తీసి రాసింది కాదు, టెక్స్ట్ బుక్ లో ఉంది. టెక్స్ట్ బుక్ లోనే చూసి రాసుకున్నాను అనమాట ఛందస్సు ఇదంతాను. ఎయిత్ వరకు ఏంటంటే మనము పాత్రలు, సన్నివేశాలు ఎవరెవరితో అన్నారు ఇవన్నీ మనకు అవసరం. కానీ 9th 10th మాత్రం జస్ట్ లెసన్ ఆ పేరేంటి, అది ఎవరు రాశారు, దాని ఇతివృత్తం, ప్రక్రియ, అందులో గ్రామర్ పార్ట్, అది మాత్రమే మనకి 9th 10th important అనమాట. లెసన్ పరంగా మనకి అంత అవసరం లేదు కాబట్టి అటువంటి 9th 10th ని మళ్ళీ టెక్స్ట్ బుక్ మొత్తం చదవడం కష్టం కదా, అన్ని తిరిగేసుకుంటా. అందుకని అలాంటిది ఇలా షార్ట్ కట్ లో రాసుకున్నాను అనమాట. 9th class ఈ చాప్టర్ కూడా షార్ట్ కట్ లో నేను రాసేసుకున్నాను. ఇంకా అది తీయగానే నాకు రివిజన్ అయిపోవాలి అనమాట. ఫస్ట్ టెక్స్ట్ బుక్ చదువుతాను కదా, ఒకసారి అయిపోద్ది, రాసాను కదా రెండోసారి అయిపోద్ది, మూడోసారి అలా తిరిగేస్తే తెలుగు కంప్లీట్ అయిపోద్ది. అలా నేను ప్లాన్ చేసుకున్నాను తెలుగు వరకు అయితే. 6th class వరకు మనకి కొంచెం కొంచెమే అర్థాలు ఉంటాయి, అవన్నీ వచ్చినవి. కానీ 7th అర్థాల నుంచి కొంచెం డిఫరెంట్ గా ఉంటాయి కదా, మనం కన్ఫ్యూజ్ అవుతాము. అందుకని చెప్పి నేను ఏవైతే నాకు 7th class లో డౌట్ గా అనిపించాయో అవి మాత్రమే నేను అర్థాలు రాసుకున్నాను అనమాట.
ఆ తర్వాత వ్యుత్పత్తి అర్థాలు. వ్యుత్పత్తి అర్థాలు కూడా నేను ఎక్కడెక్కడైతే ఉన్నాయో గ్యాదర్ చేసి అందులో డిఫరెంట్గా ఉన్నవన్నీ రాసుకున్నాను. ఈ రకంగా నేను తెలుగు నోట్స్ అయితే ప్రతి ఒక్కటి బ్యాలెన్స్డ్గా రాశాను అనమాట. తెలుగు అంతా రాయాలి అంటే ఇంకా మన వల్ల కాదు. దయచేసి తెలుగు ఎవరు నోట్స్ రాయడానికి మాత్రం ప్రిఫరెన్స్ ఇవ్వద్దు, ఓకేనా? ఇది తెలుగు ప్రిపేర్ అయ్యే విధానం అనమాట. అండ్ దీని మీద మనము బాగా ప్రాక్టీస్ టెస్ట్లు రాస్తేనే మనకు బాగా గుర్తు ఉంటుంది, ఓకేనా? సో తెలుగు ప్రిపేర్ అయ్యే విధానం మీకు చెప్పేశాను. నెక్స్ట్ నేను మనకి థర్డ్ క్లాస్ నుంచి సిక్స్త్ క్లాస్ వరకు టెక్స్ట్ బుక్స్ అయితే నాకు మా ఊర్లో కొంచెం పెద్ద షాపేనండి. సో ఆ షాప్కి వెళ్ళి నాకు ఇలా బుక్స్ కావాలంటే వాళ్ళు తెప్పించారు. సో థర్డ్ క్లాస్ నుంచి సిక్స్త్ క్లాస్ వరకు 2020లో మారే కదా, ఆ బుక్స్ అన్ని నేను కొనుక్కున్నాను. 300 రూపీస్ పడింది నాకు. ఆ బుక్స్ అన్ని కొనుక్కున్న తర్వాత మళ్ళీ 2022లో సెవెంత్ ఎయిత్ చేంజ్ అయ్యాయి. అప్పుడు ఏం చేయాలని ఆలోచిస్తుంటే ఇక్కడ మా వీధి దగ్గరలో ట్యూషన్ ఉంది. ఆ ట్యూషన్కి వెళ్ళి అక్కడ ఎవరైనా గవర్నమెంట్ స్కూల్ పిల్లలు ఉన్నారేమో కనుక్కొని, వాళ్ళలో కూడా సెవెంత్ ఎయిత్ ఎవరో కనుక్కొని వాళ్ళ దగ్గర నుంచి ఆ టెక్స్ట్ బుక్స్ తీసుకొని ఆ నైట్కి నైటే వీధి దాటితే జిరాక్స్ షాప్ ఉంది, అక్కడికి వెళ్ళి మీరు ఎలాగైనా ఈ నైట్కి నాకు జిరాక్స్లు తీసి ఇవ్వాలండి, నేను పిల్లలకి మళ్ళీ ట్యూషన్ మార్నింగ్ ఉంటుంది వాళ్ళకి ఇచ్చేయాలి, వాళ్ళు స్కూల్కి వెళ్తారు కదా, నాకు ఈ బుక్స్ కావాలి అని చెప్తే అతను ఇంకా ఒక 2 గంటల పాటు ఉండి seventh sem 1 sem 2, eighth sem 1 sem 2 xerox తీసి పేపర్ కా పేపరు సపరేట్ చేసి బైండింగ్ చేసి నాకు ఇచ్చారనమాట. అది నాకు 320 350 ఎంతో పడింది. అలా సెవెంత్ ఎయిత్ టెక్స్ట్ బుక్స్ వచ్చాయి. Ninth class English medium అయినా తెలుగు మీడియం అయినా ninth class book Telugu book అని తెలుగులోనే ఉంటుంది. సో ఆ ఐడియా మీద వీధిలో గవర్నమెంట్ స్కూలే కాకపోతే ఇంగ్లీష్ మీడియం ఇంగ్లీష్లో బుక్స్ ఉంటాయని చెప్పి అన్నాడు. సో ఆ అబ్బాయి దగ్గర నైన్త్ క్లాస్ తెలుగు అనేది తీసుకున్నాను. అలాగే నైన్త్ క్లాస్ తెలుగు వచ్చింది. టెన్త్ తెలుగు లేదు. సో అప్పుడు ఏం చేశానంటే మా ఫ్రెండ్ దగ్గర న్యూ తెలుగు ఉంది, తన దగ్గర ఒకే బుక్ ఉంది. ఆ బుక్ని నేను చదువుకుంటూ నా దగ్గర పాత తెలుగు ఉంది, అంటే అందులో కొన్ని లెసన్లు అనేవి ఈ 2023 టెక్స్ట్ బుక్లో లేవన్నమాట. 2024 10th new వచ్చింది, కానీ 2023దే మనకు చదవమన్నారు కాబట్టి ఈ 10th క్లాస్లో ఉన్నదే కొన్ని లెసన్స్ ఇప్పుడు 2023లో లేవన్నమాట. నా దగ్గర ఎప్పుడైతే స్టార్టింగ్ ప్రింట్ అయిందో ఆ టెక్స్ట్ బుక్ ఉంది. అప్పట్లో నేను డైట్ చేసినప్పట్లో అది తీసుకున్నాను అనమాట ఒకరి దగ్గర. సో ఇంకా అందులోంచి ఇందులోంచి పక్క పక్కన పెట్టి ఏవేవైతే మిస్ అయ్యాయి అవన్నీ కొట్టేసి ఉన్నవి మాత్రమే, అందులో ఇంకెక్కడైనా గ్రామర్ పాయింట్స్ అందులో ఏమైనా ఎక్స్ట్రా ఉన్నాయో చూసుకొని అలా నేను తెలుగు అనేది ప్రిపేర్ అయ్యాను అనమాట. అలాగే చదివేటప్పుడు కూడా ఎలా చదవాలంటే చాలా ఫన్నీగా గుర్తు పెట్టుకోవాలి ఏదైనా సరే. మనకి ఇప్పుడు లెసన్ వినేటప్పుడు మనకు అంతగా గుర్తుండదు. ఒక 100% వింటే అందులో 10% మనము క్లాస్ రూమ్ నుంచి బయటకు వచ్చేసరికి మనకు గుర్తుంటది. అదే ఏదైనా కామిక్ చూడండి, లేదా ఒక సీరియల్ చూడండి, సినిమా చూడండి, గుర్తుంటుంది. ఎందుకు? అవి ఫన్నీగా ఉంటాయి కాబట్టి, అవి మన కళ్ళకి ఆకర్షణీయంగా ఉంటాయి కాబట్టి, మన బ్రెయిన్ వాటికి అట్రాక్ట్ అవుతుంది కాబట్టి. అలాగే మనం చదివే సబ్జెక్ట్ ని కూడా ఫన్నీగా చదువుకోవాలి, ఫన్నీగా గుర్తు పెట్టుకోవాలన్నమాట. నేను మీకు 7th class Telugu codes చెప్పాను. అవి అసలు కోడ్స్ లాగా ఉన్నాయా? కోడ్ అని ఎవరైనా అంటారా దాన్ని? కానీ అది మీకు గుర్తుండిపోయింది. ఈ రోజుకి అడిగిన టామీ ఎవరు, అక్షరం ఎవరు, ప్రేమ ఎవరు అంటే మీరు చెప్తారు. చెప్తారా లేదా? ఎలా గుర్తు పెట్టుకున్నారు? సో ఆ రకంగా ఒక చిత్రాల రూపంలో, ఒక ఇమేజెస్ రూపంలో, ఒక ఫన్నీ సెంటెన్స్ రూపంలో మన మైండ్కి మనం ఇస్తే అది యాక్సెప్ట్ చేస్తుంది, ఎక్కువ కాలం స్టోర్ చేస్తుంది, మనకు అవసరమైనప్పుడు మన కళ్ళ ముందు అవి కనిపించేలాగా చేస్తుంది అనమాట. ఓకేనా? సో మైండ్ కూడా ఒక కంప్యూటర్ లాంటిది. దానికి ఎలాంటి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తామనే దాన్ని బట్టే మన మెమరీ పవర్ అనేది ఆధారపడి ఉంటుంది. చాలా మంది అంటున్నారు, మేడం చదివేటప్పుడు బాగా అనిపిస్తుంది, బుక్ మోసేసరికి గుర్తుండట్లేదు. గుర్తుండకపోవడం ఏమీ లేదు, నీకు ఖచ్చితంగా గుర్తుంటది. అది నువ్వు ఎలా గుర్తు పెట్టుకున్నావు అనే దాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. బై హార్ట్ చేసామనుకో ఒక సెంటెన్స్, అక్షరం ఆతర్ ప్రేమ కిషోర్ ప్రేమ కిషోర్ ప్రేమ కిషోర్ అంటే గుర్తుండదు. అక్షరం మీద ప్రేమ ఉండాలి అని చెప్పి ఇలా గుర్తు పెట్టుకో, ఖచ్చితంగా గుర్తు ఉంటుంది. సో ఇదన్నమాట చదివే విధానం అనేది. సో ఎక్కువగా కష్టపడి బైహార్ట్ చేసేసి ఊరికే బయటికి గట్టిగా అరుస్తూ చదివినంత మాత్రాన మనకు గుర్తుండదు. ఓకేనా? మనం చూసిన దాన్ని, విన్నదాన్ని మన బ్రెయిన్ లో ఇమాజినేషన్ చేసుకోవాలి, వాటికి ఒక పిక్చర్స్ రూపంలో గుర్తు పెట్టుకోవాలి, ఒక మైండ్ మ్యాపింగ్ లాగా ఒకదానికి ఇంకో దానికి రిలేట్ చేస్తూ గుర్తు పెట్టుకోవాలి. అప్పుడే మనకి బాగా గుర్తుంటది అనమాట. అలాగే మనం కన్ఫ్యూజ్ అయ్యేవన్నీ ఒక దగ్గరికి తేవాలి, వాటన్నిటికీ కూడా ఒక చిన్న కోడ్ లాగా పెట్టుకోవాలన్నమాట. సో ఇది చదివే విధానము. చదివితే గుర్తుండట్లేదు అనే మైండ్ లోంచి మీరు ఆ కాన్సెప్ట్ తీసేయండి. నేను చదువుతున్నాను, నేను స్టార్టింగ్ నుంచి వెళ్తున్నాను, నాకు ఈసారి బాగా గుర్తుంటది అని చెప్పి ఇది మాత్రమే గుర్తు పెట్టుకోండి. సో ఖచ్చితంగా మీకు గుర్తుంటది. మన బ్రెయిన్కి మనం ఎప్పుడు కూడా పాజిటివ్ ఎనర్జీని ఇవ్వాలి, పాజిటివ్ వైబ్స్ ఇవ్వాలి, పాజిటివ్ రియాక్షన్స్ వచ్చేలాగాని మన బ్రెయిన్కి మనం వర్క్ చేయించాలన్నమాట. సో మనం ఏం చేసినా సరే అందులో పాజిటివిటీ మాత్రమే కనిపించాలి. మనం ఏం చేసినా అందులో పాజిటివ్ మాత్రమే ఉండాలి. నెగిటివ్ థాట్స్కి, నెగిటివ్ రియాక్షన్స్కి అస్సలు అలౌ చేయకూడదు. దాన్ని మనం బ్రెయిన్కి ఇవ్వకూడదు అనమాట. సో ఒక బుక్ చదువుతున్నామంటే ఆ బుక్ మీద ధ్యాస ఉండాలి. వాళ్ళేమనుకుంటున్నారు, వీళ్ళేమనుకుంటున్నారు, ఈ నెక్స్ట్ ఏంటి, టెట్లో మార్కులు లేకపోతే నా పరిస్థితి ఏంటి, ఈ నెగిటివ్ థాట్స్ ఏవి మన మైండ్కి అప్పుడు మనం ఇవ్వకూడదు. ఇచ్చామంటే అది మనకు గుర్తుండదు. సో ఎక్కడి వరకు చదివాను, నెక్స్ట్ ఏం చదవాలి, ఇది చదివిన తర్వాత నెక్స్ట్ ఏంటి, ఓ ఎన్ని రోజులు చదివితే సిలబస్ కంప్లీట్ అవుద్ది అంటే ఇప్పుడు ఈ గంటలో నేను ఎంత చదవాలి, ఇది ఒక్కటే ఆ చదివే టైంలో మీకు కనిపించాలి, వినిపించాలి, ఇంక ఏది కనిపించకూడదు అనమాట. ఒక చెవిటి కప్పలాగా మీరు మారిపోవాలి. ఓకేనా? సో ఇది చదివే విధానం అండి. అలాగే చదివేటప్పుడు హోమ్ మేకర్స్ అయిన వాళ్ళు ఎలా చదువుకోవాలి ఏంటి అనేది కూడా ఒక రోజులో 10 గంటల్ని ఎలా ఒక హోమ్ మేకర్ మేనేజ్ చేసుకుంటే 10 అవర్స్ ఎలా వస్తాయి అనేది కూడా ఒక వీడియో చేశాను, చూడండి. చాలా మంచి రెస్పాన్స్ దానికి కూడా వచ్చింది. చాలా మంది అది ఫాలో అవుతున్నారు కూడా. ఇప్పుడు నాకు చెప్తున్నారు, మేడం మీరు ఆ రోజు అలా చెప్పారు, మేము ఈరోజు ఫాలో అవుతున్నాం, మాకు టైం సేవ్ అయింది, మేము చదువుతున్నాం అని చెప్పి చాలా హ్యాపీ అనిపిస్తుంది అనమాట నాకు. ఎంతవరకు చదవగలవు అంతవరకు కొంచెమైనా నీకు ఈ రోజుకి రేపటికి మార్పు ఉండాలన్నమాట. నువ్వేదో నేర్చుకున్నాను నేను కొత్తగా అనే ఫీలింగ్ నీలో ఉండాలి. ఓకేనా? అలా అయితే ప్రిపరేషన్ అనేది కంటిన్యూ చేయండి. Okay friends, thank you, bye.